ఒక అమ్మాయి పెళ్లి తర్వాత కొత్త కాపురం పెట్టింది. అత్తింటి వారు పుట్టింటి వారు కలిసి నాలుగు దీపాలను ఆమెకు ఇచ్చారు. ఈ దీపాలను ఎప్పుడూ ఆరిపోకుండా కాపాడవలసిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది, అంటే భార్య భర్త మీద ఉంది అని చెప్పి ఇచ్చి వెళ్ళిపోయారు. కొంతకాలం ఆ దీపాలను ఆరిపోకుండా కాపాడారు. ఆ తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయి దీపాల సంగతి మర్చిపోయారు. దీపాలు కలిసి మాట్లాడుకుంటున్నాయి. నేను మొదటి దీపాన్ని, ఈ ఇంటి శాంతిని, కానీ నా గురించి ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. పక్కింటి అశాంతి గురించి మాట్లాడుకుంటున్నారు, కానీ ఈ ఇంటిలో ఉండాల్సిన శాంతి గురించి మాట్లాడుకోవడం లేదు, ఆలోచించడం లేదు. నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పి మొదటి దీపం ఆరిపోయింది. ఇక రెండో దీపం, నేను నమ్మకాన్ని, నమ్మకం అనే పదానికి కూడా అర్థం తెలియని మనుషుల మధ్య నేనుండలేను, నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్పి రెండో దీపం కూడా ఆరిపోయింది. మూడో దీపం, నేను ప్రేమ అనురాగాన్ని, నా అనుకున్న బంధాల మీద కూడా ప్రేమాభిమానాలని చూపించలేకపోతున్నారు. నేను కూడా ఈ ఇంటిలో ఉండలేను, నేను కూడా మీతో పాటే వచ్చేస్తున్నాను అని చెప్పి మూడో దీపం కూడా ఆరిపోయింది. మూడు దీపాలు ఎలా ఆరిపోయాయి అంటూ ఒక గొంతు వినిపించింది. అప్పుడు నాలుగో దీపం సమాధానం చెప్పింది. నేను ఆశని, నేనున్నంత వరకు ప్రేమ, నమ్మకం, శాంతి ఎక్కడికి పోలేవు, మీరు వెలిగించండి అని సమాధానం చెప్పింది. మనలో ఆశ బతికినంతకాలం ప్రేమ, నమ్మకం, శాంతి ఎక్కడికి పోలేవు. అందుకే మనిషి జీవితం ఆశ మీద ఆధారపడి ఉంది అన్నారు. ఆశతో జీవించండి, మీరు కోల్పోయిన అన్నింటినీ సాధించండి. కుటుంబ ఎదుగుదల ధనంలో మాత్రమే లేదు, ప్రేమాభిమానాలు, శాంతి, నమ్మకం వీటిని కాపాడుకునే వ్యక్తిత్వం కలిగిన వారిలో కుటుంబం ఎదుగుదల ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత కాలంలో చిన్న చిన్న సమస్యలు జీవితాన్ని దుర్భరం చేస్తున్నాయి. ఈ చిట్టి కథ చిరుదీపమవుతుందేమో అన్న ఆశ ఈ వీడియో తీయడానికి కారణం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్.